జాతీయ స్థాయిలో సంచలనం రేపిన సోంపేట కాల్పుల ఘటన నేపథ్యంలో ఆర్ నారాయణమూర్తి తీస్తున్న సినిమా శరవేగంగా పూర్తయింది. దీనికి సంబంధించి ఇక్కడికి సంబంధించిన షెడ్యూల్ అయితే పూర్తయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఆయనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, సోంపేట సినిమా గురించి మీరు ఎలా తీశారు, అక్కడ ప్రజల అభిప్రాయాలు మీరు చెప్పండి సార్.
ఇప్పుడు మీరే చెప్పారు జాతీయ స్థాయిలో అమోఘమైన ఉద్యమం సోంపేట. నిజంగా జాతీయ స్థాయిలో అమోఘమైన ఉద్యమం. ఈవేళ మన భారతదేశం చెప్పుకోవాలంటే ప్రప్రథమ మూమెంటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కోసం జరుగుతున్న మూమెంట్ అయితే, రెండో మూమెంటు సోంపేట ఉద్యమం, మూడో మూమెంటు కాకరాపల్లి ఉద్యమం. ఈ దశలో బొగ్గు ఆధారిత థర్మల్ పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జపాన్లో కానీ, యూరోప్లో కానీ, అమెరికాలో కానీ నిషేధించారు. ఎందుకంటే అందులో విష పదార్థాలు వస్తాయని, ఇలాగని, దాంతోపాటు అనేక మంది జీవులు చనిపోతాయని, జపాన్లో చాలామంది చనిపోయారు, అనేక ఊళ్ళు ఊళ్ళు లేచిపోయాయి. ఇవన్నీ తెలుసుకొని యూరోప్లో మొత్తం దాన్ని నిషేధించారు, అమెరికాలో నిషేధించారు, జపాన్లో నిషేధించారు. అటువంటి బొగ్గు ఆధారిత పవర్ ప్లాంట్స్ని ప్రపంచంలో మిగతా దేశాలు నిషేధించడం తెలిసిన తర్వాత భారతదేశ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఇక్కడ పవర్ ప్లాంట్స్ పెడుతుంది? ముఖ్యంగా కోస్టల్ క్యాడార్లో. You take in Srikakulam జిల్లా itself 23 power plants they are going to put. అది రాంగ్. కాబట్టి పర్యావరణం దృష్ట్యా, రైతాంగం దృష్ట్యా, కూలీల దృష్ట్యా, తీర ప్రాంత మత్స్యకార దృష్ట్యా, స్వదేశీ మత్స్యకార దృష్ట్యా, అన్నింటినీ మించి ఈ జీవరాశి యొక్క ఉనికి దృష్ట్యా అభివృద్ధి పేరు చెప్పి విధ్వంసం సృష్టించవద్దు అని నేను నా సినిమా ద్వారా చెప్తున్నాను.
ఈ ప్లాంట్లు అయితే ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నిర్మితమవుతున్నాయి, కానీ ప్రభుత్వం దీన్ని నిర్మాణించాలని కోరుకుంటుంది. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఎస్ అదే మీకు చెప్తున్నాను మీకు నేను. ఇది మన పేరుకి the biggest democratic country in the world అంటున్నాను.
అవును సార్.
కాబట్టి నిజంగా ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండి ప్రజల అభిష్టాన్ని మీరు గౌరవించేవాళ్ళైతే మీరు వెంటనే వారిని నిలుపుదల చేయాలి. ఎందుకని ప్రజలు మాకు వద్దు 3 రోజులు కదా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. వాళ్ళు సోంపేట ఉద్యమం 800 పైచులు ఇంకా నిరాదీశ చేపడుతున్నారు. కాకరపల్లి ఉద్యమం 586 రోజులు ఇంకా వాళ్ళు పెడుతున్నారు. సోంపేటలో ముగ్గురు అమరులు అయిపోయారు, కాకరపల్లిలో ముగ్గురు అమరులు అయిపోయారు పోలీసు కాల్పుల్లో. అది దుర్మార్గం కదండి. కాబట్టి ప్రజల అభిష్టం ఏంటి? మాకు ధర్మల్ ప్లాంట్స్ వద్దని government accept it and respect it. ప్రజల అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవిస్తే అది నిజమైన ప్రజా ప్రభుత్వం. కాబట్టి ఈ దశలో నేను ఏం కోరుతున్నానంటే, ఈ సోంపేటలో బేల అనే ప్రదేశం ఉంది. బేల అంటే ఊరు సంవత్సరం పొడవునా 3 పంటలు పడుతున్నాయి. నేను చూసా అమోఘమైనటువంటి. నాది ఈస్ట్ గోదావరి, నాది అప్లాండ్. వర్షం పడితేనే మా భూమి పంట. మా ఏరియా అప్లాండ్ సార్, బార్డర్ ఏజెన్సీ. వేరే ఈస్ట్ గోదావరిలో మీకు కోనసీమ లో బెల్ట్ ఉందండి, డెల్టా బెల్ట్ ఉందండి, అమోఘం.
నేను ఈస్ట్ గోదావరిలో మా జిల్లాలో చూసిన కోనసీమ ప్రాంతం ఎలా ఉందో అంటే సంవత్సరపూట పంటలు పండడం, పచ్చని వనాలు, కొబ్బరి చెట్లు, ఆహ్లాదమైన వాతావరణం, అంత గొప్పగా మొత్తం ఇక్కడ ఉద్యానవంతం ఉందండి. ఈ కోస్టల్ క్యాడర్ శ్రీకాకుళం జిల్లా మొత్తం ఏరియా అంతా ఉందండి. కాకరాపల్లి కానీ అక్కడ స్వామ్, ఇక్కడ బీలా, సోంపేట కానీ ఇంత అమోఘమైన ప్రదేశాన్ని పట్టుకొని ఎందుకు మీరు సోంపేటలోని కాకరాపల్లిలో ఇట్లో మీ ధర్మ ప్లాంట్స్ పెడతారో మాకు అర్థం అవట్లేదు. కాబట్టి కొంతమంది ఇంట్రెస్ట్ కోసం, కొంతమంది వ్యాపారస్తుల కోసం ఈ రాజకీయ నాయకులు ప్రభుత్వాలు మింగిలై వాళ్ళ హాని చేసే కంటే ప్రజల హాని చేసి అవి పెట్టకుండా ప్రజాభిష్టాన్ని గౌరవించాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను గవర్నమెంట్ వారిని.
ప్లాంట్ నిర్మాణానికి కుమ్ము కాసిన స్థానిక జిల్లా నేతల్ని సినిమాలో ఎలా చూపిస్తున్నారు?
అది చూడండి బ్రదర్, ఇక్కడ జిల్లా నేతలు ఇంకో నేతలని కాదు main point. Main point thermal plant వద్దు, పెట్టొద్దు. 1107 జీవోని రద్దు చేయాలి, it belongs to Sompeta. 1108 జీవోని రద్దు చేయాలి, it belongs to Kakarapalli అని ఎవరైతే ఉద్యమాలు చేస్తున్నారో ఆ పాత్రదారులు, ఉద్యమకారులు అందరూ మీకు కనపడతారు. The same time ఇక్కడ ఎలాగైనా సరే అభివృద్ధి పేరు ప్లాంట్ పెట్టాలి, అభివృద్ధి పేరు ప్లాంట్ పెట్టాలి అని ఎవరైతే అంటున్నారో ఇప్పుడు ఈ సినిమాలో మాకు ధర్మల్ ప్లాంట్ వద్దు, మాకు పర్యావరణం వద్దు, మేము ఇక్కడ బతకాలి, వీళ్ళ మా గుండెకాయ అని ఏ మత్స్యకారులు అయితే, ఏ రైతులైతే, ఏ కూలీలైతే అమోఘ ఉద్యమం చేస్తున్నారో ఆ క్యారెక్టర్స్ మీకు కనపడతాయి. The same time ఇక్కడ అభివృద్ధి జరగాలంటే ధర్మల్ ప్లాంట్ రావాలి, ఉద్యోగాలు వస్తాయి, అలాగొస్తాయి, వెలుగులు వస్తాయి, చీకట్లో ఉండాలా, మనకి వెలుగులు రావాలి అనే ఎవరైతే నాయకులు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ రిప్రజెంటేటివ్స్ ఉన్నారో, ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో మీకు ఆ క్యారెక్టర్స్ ఉంటాయి. Both characters you can see in my film because సమాజం జరుగుతుంది కాబట్టి. అయితే నా వరకు నేను ఏం చేస్తున్నానండి, పీపుల్ యొక్క యాజిటేషన్, ఉద్యమం చాలా ధర్మమైనది, న్యాయమైనది, గౌరవింపదగినది, అది మనం చెప్తున్నాం. That's my film, that's people's war.
Cinema ఎప్పుడు రిలీజ్? సినిమా ఎప్పుడు రిలీజ్?
అన్నీ అనుకూలిస్తే ఇప్పుడు షూటింగ్ ఇంకా 1 వీక్ పైన ఉంటుందండి. ఇప్పుడు పాటలు తీస్తున్నాం మేము. ఇవన్నీ అయిపోతే అక్కడి నుంచి డబ్బింగు, ఎడిటింగు, ఫైనల్ మిక్సింగు, ఈ పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటే మేడే ప్లాన్ చేస్తున్నాం బ్రదర్. May Day, yes.
ఇది ఆర్ నారాయణమూర్తి చెప్తున్న మాట. ఉద్యమాన్ని తెరకెక్కించామని, మేడే నాడు దాన్ని రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితో ప్రశాంత్, జెమిని న్యూస్, శ్రీకాకుళం.